నమస్తే, SR7TV news కి స్వాగతం.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పులి రామకృష్ణ. ప్రతి విద్యార్థిలో దేశభక్తి, క్రమశిక్షణ కలిగి ఉండాలి. స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ పులి రామకృష్ణ. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ప్రిన్సిపల్ పులి రామకృష్ణ ఆధ్వర్యంలో శుక్రవారం రోజున ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ పులి రామకృష్ణ మాట్లాడుతూ, ఎంతో మంది త్యాగమూర్తుల ప్రాణ త్యాగ ఫలితమే ప్రతి ఏడాది ఆగస్టు 15న దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రతి భారతీయుడు త్యాగమూర్తుల ఆశయాల స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని కోరారు. ఈ స్వాతంత్ర దినోత్సవం వేడుకలను బోధన, బోధనేతర ఉపాధ్యాయ బృందం విద్యార్థులతో తమ కళాశాలలో నిర్వహించుకోవడం చాలా సంతోషదాయకమని, ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు హర్ఘర్ తిరంగా కార్యక్రమాలను కూడా జిల్లా అధికారులు అందరి భాగస్వామ్యంతో విజయవంతం చేశామని అన్నారు. అలాగే స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలను చిత్రలేఖన ద్వారా చిత్రలేఖనం ఉపాధ్యాయుడు ఆనంద్ విశేషంగా ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఎస్ఎంసి చైర్మన్, వైస్ ప్రిన్సిపల్, ప్రత్యేక వ్యాయామ ఉపాధ్యాయులు, బోధనా, బోధనేతర ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
10th మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులు మండల స్థాయిలో కానీ
ప్రతి ఒక్క ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ
అల్లరి చేద్దాం, మాట్లాడుతున్నాం కదా.
సార్ ఎక్కడ ఉన్నారు పిల్లలు?
ఎం లలిత్ నాయక్. నేను 7వ తరగతి చదువుతున్నాను. 79వ సంవత్సరం స్వాతంత్రం జరిగిన దినోత్సవంగా మా art sir D Anandaraju sir, మా school principal sir P Ramakrishna sir 79 స్వాతంత్ర సమరయోధుల నాయకుల పట చిత్రాలను చార్టులో గీయించి ప్రదర్శించడం జరిగింది.
దీని వలన మాకు స్వాతంత్రం యొక్క ప్రాముఖ్యతను దేశ నాయకుల యొక్క
దీని వలన మాకు స్వాతంత్రం యొక్క ప్రాముఖ్యతను దేశ నాయకుల యొక్క ఈ చిత్రపటాలు గీయడంలో మాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క పిల్లలకు అవగాహన కోసము ఈ యొక్క దేశ నాయకులను 79 మంది దేశ నాయకులు చిత్రించి వాళ్ళకు ప్రదర్శించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, డెత్ రెండు మెన్షన్ చేసి పిల్లలకు అవగాహన కోసం ఈ యొక్క దేశ నాయకులు గుర్తుండే కోసం ఈ యొక్క చిత్రాలు గీయడము వాళ్ళకు మంచి పిల్లలకు మంచి ప్రోత్సాహం వచ్చేదానికి కృషి చేశాను. Thank you.
నమస్తే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, రామాపురం, అన్నమయ్య జిల్లా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల మరియు కళాశాల నందు మా పిల్లల యొక్క ప్రదర్శన కోసం 79వ స్వాతంత్రం సందర్భంగా పిల్లల్లో ఆ 79వ స్వాతంత్రం రోజు నుంచి ఇప్పటి వరకు మన దేశం కోసం పాటుపడినటువంటి వివిధ రాజకీయ నాయకులు, మరి జాతిపిత అంటే గాంధీ నుంచి నేటి వరకు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, సరోజనాయుడు, వల్లభాయ్ పటేల్, ఇందిరాగాంధీ తదితర దేశ నాయకులందరి పాఠాలను చిత్రించి చార్ట్ రూపంలో ప్రదర్శించి పిల్లల్లో దేశభక్తిని పెంపొందించడానికి మా ఆర్ట్ మాస్టర్ అయినటువంటి ఆనంద్ గారు చాలా కృషి చేశారు. నేను ఈ సభాముఖంగా తనకు అభినందనలు తెలియజేస్తూ పిల్లల్లో ఈ యొక్క ప్రదర్శన పరంగా దేశభక్తిని పెంపొందేయాలని మేమందరం కూడా కృషి చేస్తున్నాము. ధన్యవాదాలు.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్య స్టాడీ, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రం మరి బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఈరోజు ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతున్నది. మరి ఈ వేడుకలు ఎందుకు జరుపుకుంటారు? మరి ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క విశిష్టత ఏంటి? మరి ఈ స్వాతంత్రం సమరయోధులకు ఎలా వాళ్ళను మనము స్మరించుకోవాలి అనే దానిపైన మనం ఒక సమాచారాన్ని మన ఈ గురుకుల పాఠశాల వైస్ ప్రిన్సిపాల్ గారితో ఒక సమాచారం, ప్రధానోపాధ్యాయులతో ఒక సమాచారం తీసుకున్నాను. ఏం పట్టుకుంటారు?
అందరికీ నమస్కారం.
ఏం పట్టుకుంటే మీరు చెప్పండి.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అది లోగో అదే అదే
మీడియా మిత్రులకు కూడా. నేడు అన్నమయ్య జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం రామాపురంలో ఉన్న అంబేద్కర్ గురుకుల పాఠశాల యందు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా అధ్యాపకులు, విద్యార్థులు మరియు సిబ్బంది యావన్ మంది కూడా కలిసి ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశము అందరికీ తెలిసిందే. కాకపోతే ప్రతి సంవత్సరము స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ దాని ప్రాముఖ్యతను, దాని ఆవశ్యకతను తెలియజేస్తూ విద్యార్థుల్లోనూ ఉపాధ్యాయులను ఒక మంచి స్ఫూర్తిని నింపి రాబో భవిష్యత్తులో మనం కాపాడుకున్న ఈ స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవాలని, దీనికి విద్యార్థులు ఎటువంటి కృషి చేయాలని మనము భారతీయుడిగా ఉపాధ్యాయులు కానీ ప్రిన్సిపాల్ కానీ ఇక్కడున్న యావత్ సిబ్బంది కూడా అంకుట దీక్షతో స్వాతంత్రం నిలుపుకోవడం కోసము ప్రతి ఒక్క పనిలో మనం ఈ యొక్క దేశభక్తిని చూపిస్తూ ముందుకెళ్లాలని పిల్లలకందరూ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళల్లో దేశభక్తిని, క్రమశిక్షణను మరియు మంచి అలవాటును ఈ సందర్భంగా ప్రతి ఉపాధ్యాయులు అందరము తెలియజేసినాము. పిల్లలతో కూడా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం యొక్క ఆవశ్యకతను కూడా ఉపన్యాసం ద్వారా తెలియజేసినాము. పిల్లలకు ఆట పోటీల ద్వారా ఈ స్వాతంత్ర దినోత్సవం గురించి మేము ఎస్ఏ రైటింగ్ పెట్టడము, స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళకందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడము జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఘనంగా పిల్లల్లో మంచి మార్పులు తీసుకొస్తూ కళాశాల యొక్క పేరు ప్రఖ్యాతులను జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలో కావాలని గట్టిగా కృషితో మేమందరం కూడా ముందుకెళ్తామని ఈ విధంగా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటున్నాము.
మీరు ఇచ్చేటువంటి సందేశం సార్.
సార్, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ను సక్రమంగా నిర్వర్తిస్తే అప్పుడు పనులన్నీ సక్రమంగా జరుగుతాయి, అందరూ అభివృద్ధి చెందుతారు, ఇంకా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యతలు, ఎవరెవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా తెలుసుకొని వాటిని సక్రమంగా నిర్వర్తిస్తే చాలా బాగుంటుంది. ఆ విధంగా చేస్తే మన జాతీయ నాయకులు ఏ ఉద్దేశంతో అయితే మనకు స్వాతంత్రం సంపాదించి పెట్టారో ఆ ఉద్దేశం నెరవేరుతుంది. ఆ విధంగా బాధ్యతగా ఉంటే వాళ్ళు అభివృద్ధి చెందుతారు. వాళ్ళు ఎప్పుడైతే అభివృద్ధి చెందుతారో అప్పుడు దేశానికి ట్యాక్స్లు కడతారు, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. కాబట్టి బాధ్యతగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను సార్ ప్రతి ఒక్కరు.
సార్, ఇప్పుడు త్రివర్ణ పతాకం యొక్క ప్రాముఖ్యత ఏంటంటారు?
సార్, జాతీయ పతాకంలో ఇప్పుడు మా సార్ చెప్పారు సార్, మూడు రంగులు ఉన్నాయి. పైన కాషాయం రంగు ఉంది సార్. కాషాయం రంగు వచ్చేసి అది త్యాగానికి చిహ్నం. కాబట్టి ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే సేవ, సేవ. మన దేవుడు మనిషికి పుట్టించింది, జన్మనిచ్చింది. ఈ జన్మ యొక్క అసలు అర్థము సేవ చేయడానికి మనకి జీవితాన్ని దేవుడు ఇచ్చింది మనకు. దాని ఆ గుర్తు కూడా అదే సూచిస్తుంది. కాబట్టి నిస్వార్థంగా నువ్వు త్యాగం చేయి, పరువులకు సేవ చేయని చెప్పి దాని అర్థం అది. దాని కింద రెండో లైన్లో తెల్లంటి అదే తెలుపు రంగు ఉంది సార్. తెలుపు రంగు వచ్చేసి శాంతికి చిహ్నం. అంటే అందరూ కలిసిమెలిసి శాంతియుతంగా ఉండాలి. ఎవరన్నా తప్పు చేస్తే వాళ్ళను క్షమించాలి. వాడు మనకు ఏమన్నా అన్నా కానీ వాళ్ళని మనం క్షమించాలి, మనం వాళ్ళకు సేవ చేయాలి, వాళ్ళకు దగ్గర తీసుకోవాలి. అట్లా చేస్తామంటే ఒకరి మీద ఒకరి ప్రేమ, అభిమానం, గౌరవం కలుగుతాయి. వాళ్ళు అవన్నీ మర్చిపోయి వాళ్ళు మంచిగా ఉంటారు. అట్లాంటి మంచి శాంతియుత వాతావరణంలో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు అభివృద్ధి అనేది జరుగుతుంది అనమాట. మూడవ రంగు ఉంది కదా, హరా రంగు, ఆకుపచ్చ రంగు, దాని విషయం అది అభివృద్ధి అనమాట. ఆ అభివృద్ధి ఎప్పుడు వస్తుంది? మనం త్యాగం చేసే బుద్ధి మనం రావాలి, శాంతి గుణం మనం అలవర్చుకోవాలి. అవి రెండు ఎప్పుడైతే మనలో వస్తాయో అభివృద్ధి అనేది జరుగుతుంది. అప్పుడు మనం అభివృద్ధి అవుతాం, ప్రశాంతంగా ఉంటాం, అభివృద్ధి చెందుతాం, దేశంలో శాంతియుత వాతావరణం ఉంటుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. అంతా భారతదేశము ప్రపంచంలోనే గొప్ప దేశము, మనమందరం ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తాం. దాంట్లో ఉన్నటువంటి ఆ గుర్తుల యొక్క ఉద్దేశం ఎందుకు అది పెట్టారు మన జాతీయ నాయకులు, జెండా తయారు చేస్తాం మన జాతీయ నాయకులు మన వాళ్ళు అని చెప్పి తెలుసుకొని అందరూ ఆ ఉద్దేశాన్ని నెరవేరిస్తే అందరం బాగుంటాం, దేశం బాగా అభివృద్ధి చెందుతుంది, ప్రపంచంలోనే దేశానికి గొప్ప మంచి పేరు వస్తుంది.